నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఉసిరికాయతోటి మనకి మళ్ళీ సీజన్ వచ్చే వరకు నిలవ ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీ అండి. ఇది జామ్ లాగా అనుకోవచ్చు, మురబ్బా అనుకోవచ్చు, ఇలా అనమాట. ఉసిరికాయల్ని ఒక ఇదిగోండి 10 నిమిషాలు ఒక స్పూను నెయ్యి కానీ నూనెలో కానీ వేయించుకోవాలండి. వేయించినాక గింజలు విడదీసి ఇది గ్రైండ్ చేశాను అనమాట. లేదంటే మీరు ఇడ్లీ పాత్రలో కూడా 10 నిమిషాలు ఉడకబెట్టుకోవచ్చు. అలాగే బెల్లం తీసుకోవాలండి, కొంచెం పటికి బెల్లం. దీన్ని కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇదిగోండి ఉసిరికాయల పేస్ట్ ఇది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేయాలండి. ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది, హెల్త్ పర్పస్లో చేస్తున్నాం కదా మనము. నెయ్యి కాగిందండి. ఉసిరికాయ తురుముని అంటే ఉడకబెట్టి వేస్తున్నాను, దీనిలో వేసుకుని వేయించుకోవాలి. అవి పావు కిలో ఉసిరికాయలండి, అందుకని 150 గ్రాములు లేదా కప్పుకి ఇలా కప్పు బెల్లం వేస్తున్నాను. ఆర్గానిక్ బెల్లం చాలా మంచిది హెల్త్కి. బెల్లం ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, అది ఇంత కొలతనేం లేదు, కానీ ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి పటికి బెల్లంని కొంచెం పొడిలాగా చేసి వేస్తున్నాను. పటికి బెల్లం ఇలా దంచి వేస్తే చాలు. పటికి బెల్లం లేకపోతే ఆ వంతు బెల్లం వేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. అయితే ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఎగిరించుకోవాలండి. కొంచెం నీరంతా వస్తుంది, చూస్తూ ఉండాలి. ఉడుకుతున్నప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి అల్లం పేస్ట్ వేస్తున్నాను. వేసి కలపాలండి, మంచిది ఆరోగ్యానికి అల్లం వేస్తే. ఒక 10-12 నిమిషాలకి ఇట్లా దగ్గరగా ముద్దలాగా ఉడికింది కదండి. ఇప్పుడు మీరు దీనిలో కొద్దిగా ఇది మిరియాల పొడి వేసుకోవాలండి. తర్వాత కొంచెం యాలకుల పొడి, కొంచెం వేయించిన జీలకర్ర పొడి వేసి కలిపేసి ఒక 2 నిమిషాల నుంచి తీసేయాలండి. కొంచెం గట్టిగా నీరు లేకుండా అవ్వాలి ఇలా. అంతేనండి. రోజు ఒక టేబుల్ స్పూను పెద్దవాళ్ళు, ఒక హాఫ్ టీ స్పూన్ పిల్లవాళ్ళు, చిన్నపిల్లలు కూడా పెట్టవచ్చండి. చాలా మంచిది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, జలుబు దగ్గు అవి ఎక్కువ రాకుండా ఉంటాయి. ఇలా తయారైందండి. చల్లారిన తర్వాత మనం గాజు దానిలో పెట్టుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా నిల్వ ఉంటుంది. నేను చక్కగా అడుగంటకుండా ఇలా మొత్తం తీసి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలండి.